మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. A P C M Jagan Pulivendula Y C P అభ్యర్థి Nomination వేశారు. ఈ మేరకు కడప జిల్లా పులివెందుల రిటర్నింగ్ అధికారికి సీఎం జగన్ Nomination పత్రాలను అందజేశారు. జగన్ Nomination కార్యక్రమానికి పార్టీ నేతలు, కార్యకర్తలతో పాటు ప్రజలు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలో జై జగన్ నినాదాలతో విధులు మార్మోగాయి. Nomination వేయడానికి ముందు పులివెందులలోని సిఎస్ఐ గ్రౌండ్ లో నిర్వహించిన భారీ బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొన్నారు. Nomination వేసిన జగన్ ముందుగా కడప ఎయిర్పోర్టుకు వెళ్లనున్నారు. అక్కడి నుంచి Gannavaram కు చేరుకోనున్నారు. కాగా ఇవాల్టితో నామినేషన్ల ఘట్టం ముగియనుంది. ఈ నెల పద్దెనిమిదో తేదీన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మధ్యాహ్నం మూడు గంటలకు నామినేషన్ల గడువు ముగియనుంది. రేపు నామినేషన్ల పరిశీలన జరగనుంది. అదేవిధంగా నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల ఇరవై తొమ్మిది చివరి తేదీ. వచ్చే నెల పదమూడున పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.